నమస్తే, welcome to INB news. ఎవరికి కష్టం వచ్చినా యేసు ప్రభును తలుచుకుంటే కష్టాలు తీరుతాయని మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు అన్నారు. గురువారం లక్షెట్టిపేట మున్సిపల్ పరిధిలోని సిఐ చర్చిలో క్రిస్మస్ పండుగ సందర్భంగా పాల్గొని మాట్లాడారు. ముందుగా క్రిస్టియన్లకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రాంత ప్రజలు సంతోషాలతో ఉండాలని, యేసు ప్రభు ఆశీస్సులు ఉండాలని కోరారు. లక్షెట్టిపేట CSI చర్చి పురాతనమైనదని, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో మెదక్ తర్వాత రెండవ స్థానంలో ఉన్న చర్చికి ప్రాధాన్యత చూడలేదని, ఈ చర్చికి భక్తులు ఎక్కడా దూర ప్రాంతాల నుంచి వచ్చి దర్శించుకుంటారని పేర్కొన్నారు. అనంతరం CSI church committee ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు సన్మానించారు. ఎవరికి కష్టం వచ్చినా యేసు ప్రభును తలుచుకుంటే కష్టాలు తీరుతాయని మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు అన్నారు. గురువారం లక్షెట్టిపేట మున్సిపల్ పరిధిలోని సిఐ చర్చిలో క్రిస్మస్ పండుగ సందర్భంగా పాల్గొని మాట్లాడారు.
ఈరోజు యావత్ ప్రపంచంలో అన్ని ప్రాంతాల్లో ఘనంగా ఈరోజు క్రిస్మస్ వేడుకలు జరుపుకున్న సందర్భాలు. మన లక్ష్మీపేట CSI church అయితే బహుశా మన పూర్వ ఆంధ్ర రాష్ట్రంలో మెదక్ తర్వాత ఈ చర్చికి ఒక ప్రాధాన్యత, ఒక ప్రత్యేకత. ఒకనాడు పెద్ద ఎత్తున ఇక్కడ ఆసుపత్రి కానీ, పిల్లల స్కూల్ కానీ పెద్ద ఎత్తున ఉన్న సందర్భం. ఆ రకంగా మరి ప్రసిద్ధి గాంచిన ఈ చర్చిలో మరి ఈరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. మేము కూడా దాదాపు ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత 99 నుంచి ఈ చర్చికి రావడం, ఇక్కడ డిసెంబర్ 20 నాడు మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పే కార్యక్రమం చేసుకున్న సందర్భాలు. మరి ఈ సందర్భంలో యావత్ ప్రపంచంలో ఘనంగా జరుపుకుంటున్నాం. మీరు చేసే ప్రార్థనలు యావత్ ప్రపంచం ఈరోజు అన్ని విధాలా బాగుందంటే మీ ప్రార్థనలే దీనికి మూల కారణం. యేసు ప్రభు మనం కోరినప్పుడల్లా ఎవరికి ఏ రకంగా ఆపదన్నా, ఎవరికి ఏ రకంగా కష్టం వచ్చినా యేసు ప్రభు గారిని తలుచుకుంటే ఆ కష్టం నుంచి విముక్తి అయిన సందర్భాలు, ఆ రకంగా యేసు ప్రభు వాళ్ళందరూ ఆదుకుంటున్న సందర్భాలు. మరి ఈ సందర్భంలో క్రిస్మస్ సందర్భంలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి క్రిస్టియన్ సోదరి సోదరులకు బట్టలిచ్చే కార్యక్రమం అనుకోండి, ప్రతి నియోజకవర్గంలో కొంతమంది భోజనం పెట్టే కార్యక్రమం అనుకోండి, అదేవిధంగా మైనార్టీ అనుకోండి, అదేవిధంగా బతుకమ్మ సందర్భంలో ఆయా పేద కుటుంబాన్ని ఆదుకున్న సందర్భాలు. మరి దేశానికి దిక్సూచిగా కేసీఆర్ గారి ప్రతిపాదన ఎంతో మేలు జరుగుతుంది. మరి సందర్భంలో ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మేము కోరడం జరుగుతుంది. గతంలో ఏదైతే ఆనవాయితీ ఉందో క్రిస్మస్ సందర్భంలో భోజనం పెట్టే కార్యక్రమం కానీ, పేదలకు భక్షించే కార్యక్రమాన్ని కొనసాగించాలని కూడా మన ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ఈ సందర్భంలో యేసు ప్రభువుని కోరగల ఈ మన ప్రాంతం అంతా సుఖంగా సంతోషంగా అదేవిధంగా ఈ ప్రాంతం అంతా సకాలంలో వర్షాలు పడి అందరూ సుఖంగా సంతోషంగా ఉండే దిశగా యేసు ప్రభు గారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని ఈ సందర్భంలో కోరుకుంటూ మరొకసారి ఇక్కడ వచ్చిన మరి సోదరి సోదరులకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మీ అందరికీ మరొకసారి నమస్కారం.